నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఒక ప్రతిజ్ఞ చేసింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే మానవ అక్రమ రవాణా ఎక్కువైపోయింది. మానవ అక్రమ రవాణాకు గురయ్యే వారిలో ప్రవాసులే ఎక్కువగా ఉన్నారు. అందులోనూ మనం చూసుకుంటే ఇళ్లల్లో పనిచేస్తే ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎక్కువగా అక్రమ రవాణాకు గురవుతూ ఉన్నారు. అంటే వీరికి వీసాలు తీసుకొని కువైట్కు రప్పించి ఆ తర్వాత వాళ్ళను మోసం చేసేసి, అలాగే వాళ్ళు వీసా కోసం మనం చూసుకుంటే ఎంత అంటే 50,000 1,00,000 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఆ డబ్బును తీసుకున్న తర్వాత వాళ్ళ యొక్క పాస్పోర్ట్లను లాగేసుకోవడం, మళ్ళీ మీరు తిరిగి మీ యొక్క దేశానికి పంపించాలంటే కానీ 1,00,000 2 లక్షల రూపాయల వరకు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏజెంట్ల ద్వారా వచ్చేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. Ministry of Interior under secretary lieutenant general Sheikh Salem Nawaf Al Ahmad Al Sabah గారు మరియు మిడిల్ ఈస్ట్ మరియు ఉత్తరాఫ్రికా కోసం ఐఓఎం ప్రాంతీయ డైరెక్టర్ ఒత్మాన్ బెల్బీసీ మానవ అక్రమ రవాణాను ఎదుర్కోవడంలో ఉమ్మడి ప్రయత్నాలను బలోపేతం చేయడానికి మార్గాలను చర్చించారు. అలాగే దీనికి సంబంధించి కువైట్లోని IOM mission head Mazen Abu Al Hasan గారు మరియు assistant project coordination support Asala Al Aslan గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే మానవ అక్రమ రవాణా ఎక్కువగా అవుతూ ఉన్న నేపథ్యంలో మానవ అక్రమ రవాణాను మేము ఎదుర్కొంటామని చెప్పేసి, అలాగే మానవ అక్రమ రవాణా పైన పోరాడతామని చెప్పేసి, మానవ హక్కులను కాపాడతామని చెప్పి కువైట్ దేశం ప్రతిజ్ఞ చేసింది. ప్రపంచవ్యాప్తంగా బలహీన వర్గాలకు సహాయం చేయడానికి ప్రపంచ ప్రయత్నాలకు మద్దతు ఇవ్వడంలో ఐఓఎం యొక్క ప్రముఖ మానవతా పాత్రను Ministry of Interior under secretary గారు ప్రశంసించారన్నమాట. ఏది ఏమైనా సరే కానీ కువైట్ తన యొక్క ప్రయత్నాలను తీవ్రతరం చేసి మానవ అక్రమ రవాణాకు గురవుతూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కాపాడాలని చెప్పి మనం కోరుకుందాం. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానవ అక్రమ రవాణాకు గురయ్యి వ్యభిచార కూపంలోకి నెట్టబడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.